శ్రీరామ సంకీర్తన దేహమునుందాల్చి శ్రీరామ శ్రీరామ శ్రీరామయంచున్ పునః ప్రథమై ఎప్పుడుందప్పకందలతు నామాంకిత జ్ఞానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునంతౌద్ర బీజాల కల్లోల ఆ వీర హనుమంత ఓంకార హింకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెను పిశాచంబులన్ శాకిని డాకిని ఆదులన్ గుట్టి నేలం మడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహు ప్రభాసితంబైన నీ దివ్య తేజంబులన్ చూసి రారోయినా సదా బ్రహ్మచారి నమస్తే, ప్రతాపూర్ణహారి నమస్తే, వాయుపుత్ర నమస్తే నమస్తే నమస్తే. జై శ్రీరామ్. నిరాకార నిరంజన ఆ తడి బట్టలతో స్నానము వడివడిగా నీ గుడిలోకొచ్చి రామ మంత్రమే పఠించేము, రామదూతయని పూజించేము. కలకలలాడే ఓ అంజన్న కరుణతో మమ్ము కాపాడరావయ్యా. KONDAGATTU మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. మెండైనా నీ కొండను ఎక్కి దండిగా పూజలు చేసేమయ్యా. వత్తిని వెలిగించినాము, దుర్గుణముల లక్షణమును ధూపముగా చేసినాము, జ్ఞానమనే ధనమునే దక్షిణగా ఇచ్చినాము, మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసినాము, అహంకార గుణము తీసి అక్షింతలు వేసినాము. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, హర నిరంజన నీకు హారతి. జై శ్రీరామ్.
ఆయన తెలియదు. గిరి ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇదే ముందర అన్నదామా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనందరికీ కూడా ప్రతి సంవత్సరం భిక్ష ఏర్పాటు చేస్తారు. ఈ యొక్క దీక్ష గురించి 2 నిమిషాలు మాట్లాడతారు.
కొలవటువంటి సైనిక
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం సహనావతు.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా అహం వైశ్వాదినాం పరమాసిదః ప్రాణాపాన సమాయుక్త ప్రశమ్యన్యం చతుర్విధం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.
వచ్చేసి మరియు మీరు మీ దీవెనలే మాకు బలం, కొండంత బలం. జై శ్రీరామ్.
అయిపోయినట్టే పెట్టకుండి అనవసరంగా అవి పాటించకూడదు. పెట్టేది ఉంటే తినేది ఉంటేనే బ్రహ్మముహూర్తం పెట్టాలి, లేదంటే బయటకి ఇచ్చినాక బ్రహ్మముహూర్తం.
ఇటు వచ్చిన అందుకు.
మరి మేకనైతే తీయకు.
జై శ్రీరామ్.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఆ KONDAGATTU ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు పొందాలనేటువంటి ఒక భావనతో రేపు రాబోయేటువంటి చిన్న జయంతి ఉత్సవాల సందర్భంగా దీక్ష చేపట్టేటువంటి ఆంజనేయ స్వామి భక్తులు అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను రోజు మనం ఆ శ్రీరామచంద్ర ప్రభు కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈరోజు పట్టాభిషేకం. మరి ఆంజనేయ స్వామిని కొలవడం అంటే స్వయంగా శ్రీరామచంద్ర ప్రభువుని కొలిచినట్టుగా కొలుస్తాం. మరి అటువంటి అంటే భక్తులకు ప్రతీక ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామిని నమ్ముకున్న వారికి ఎవరైనా కానీ అందరికీ ఒక విధమైనటువంటి ఒక ఆత్మవిశ్వాసం లభించే విధంగా మన జీవితంలో చేపట్టేటువంటి ఒక ఏ కార్యక్రమమైనా కానీ సఫలీకృతం అవుతుందనేటువంటి విశ్వాసం ఉంటుంది. అందుకే అందరూ కూడా ఏదైతుందో హిందూ బంధువులు అందరూ కూడా ఆంజనేయ స్వామిని మరి మన ఆరాధ్య దైవంగా భావించడం జరుగుతుంది. అటువంటి ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు పొందడానికి దీక్ష చేపట్టేటువంటి ఒక భక్తులందరినీ నేను మరొక్కసారి మీ దీవెనలు పొందాలంటే ఒక భావనతోని మరి ఈ సంకల్పం మీతో సహపంక్తి భోజనం చేయాలంటే ఒక భావంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమం ఏర్పాటులో ప్రధానంగా మిత్రుడు రమేష్ రావు గారు ఏదైతుందో నాకు ఆనాటి నుండి కూడా తోడు నిలుస్తున్నారు. వారి యొక్క సలహా సూచన చొరవతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నేను వారికి మరి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం సఫలీకృతం కావడానికి తోడు నిలుస్తున్నటువంటి మిత్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరొకసారి ఆంజనేయ స్వామి భక్తులకు అందరికీ కూడా ఆ స్వామి కటాక్షాలు, కరుణా కటాక్షాలు మరి సమాజానికి అందరికీ లభించే విధంగా ఆత్మవిశ్వాసం పెంపొందించే విధంగా ఉండాలని కోరుకుంటూ జై హనుమాన్.